ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 వాగ్భవకూటంలో ఉన్న మంత్రాల్లో 6 మంత్రాలు మొదటి శ్లోకంలో మనకు దర్శనమిచ్చాయి. 6 మంత్రాలకు అర్థం తెలుసుకున్నాం. 6 మంత్రాలను బీజాక్షరాలతో జపించాం. ఇప్పుడు ద్వితీయ శ్లోకం. కమలాక్షి కల్మషఘ్ని కరుణామృతసాగర కదంబకాననావాస కదంబ కుసుమప్రియా. కమలాక్షి కల్మషఘ్ని కరుణామృతసాగర కదంబకాననావాస కదంబ కుసుమప్రియా. ఇది ద్వితీయ శ్లోకం. పదవిభాగం చేస్తే మనకు ఎన్ని పదాలు ఉన్నాయో తెలుస్తుంది, ఎన్ని మంత్రాలు అవుతాయో తెలుస్తుంది. ఇది వాగ్భవకూటంలో రెండవ శ్లోకం. కమలాక్షి ప్రథమం, కల్మషఘ్ని ద్వితీయం, కరుణామృతసాగరా తృతీయం, కదంబకాననావాస చతుర్థం, కదంబకుసుమప్రియ పంచమం. పంచపది అయం శ్లోకః. అయం శ్లోకః పంచపది. ఈ శ్లోకంలో 5 పదాలు ఉన్నాయి. కమలాక్షి, కల్మషఘ్ని, కరుణామృతసాగర, కదంబకాననావాస, కదంబకుసుమప్రియ, 5 మంత్రాలు. మొదటి శ్లోకంలో ఎన్ని వచ్చాయండి? 6 మంత్రాలు వచ్చాయి. ఇప్పుడు ఎన్ని మంత్రాలు వచ్చాయి? 5 మంత్రాలు. ఇప్పటికి 2 శ్లోకాలు కలిపి 11 మంత్రాలు అయ్యాయి. కమలాక్షి ఎవరండి కమలాక్షి? కమల అంటే ఏమిటి? పద్మము. పద్మము వంటి ఆహ్లాదకరములైన నేత్రములు కలిగిన వారు అమ్మవారు. అమ్మవారి నేత్రాలు ఆహ్లాదకరంగా ఉంటాయి. పద్మం ఆహ్లాదకరమైన వర్ణం కలిగింది. వికసించిన పద్మం చూస్తే ఎంత సంతోషం కలుగుతుంది. అసలు పద్మ అంటే ఎవరు? లక్ష్మి. పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే. పద్మాలయే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి.
అలాంటి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి ఈ శ్లోకంలో మనకు దర్శనమిస్తున్నారు. కమలాక్షి, కమలముల వంటి అక్షములు కలిగిన వారు. ఓం ఐం హ్రీం శ్రీం కమలాక్ష్యై నమః. కల్మషఘ్ని, కల్మష ఘ్ని, ఘ్న అంటే నశింపజేసేవారు. వేటిని నశింపజేస్తున్నారు? కల్మషాలను నశింపజేస్తున్నారు, సమస్త దోషాలను నశింపజేస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకునే ప్రతి అర్థం కూడా శంకర భాష్యం, అది గ్రహించండి. శంకర్ల వారు అద్భుతమైన భాష్యం ఇచ్చారు. గీతా భాష్యం రాశారు, సూత్రభాష్యం, బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశారు, ఉపనిషత్తులకు భాష్యం రాశారు. గీతా భాష్యం, శంకర భాష్యం, ఉపనిషత్ భాష్యం, సూత్రభాష్యం, విష్ణు సహస్రనామాలకు రాశారు అద్భుతమైన భాష్యం. త్రిశతి నామాలకు రాశారు, 300 నామాలకు. ఎంత అదృష్టం అండి మనది. అక్కడ అమ్మవారిని దర్శిస్తున్నాం ప్రతి మంత్రంలోనూ, ఇక్కడ శంకర్ల వారిని దర్శిస్తున్నాం ప్రతి మాటలోనూ. ఇది మనందరి సౌభాగ్యం. కల్మషఘ్ని, కల్మషాన్ హంతీతి కల్మషఘ్ని, కల్మషములను నశింపజేస్తారు. ఏమిటంటే కల్మషం? దోషము. ఒక పాత్రలో మంచినీళ్ళు ఉన్నాయి, దాహం వేస్తుంది, మంచినీళ్ళు తాగాలనిపించింది, కానీ దాంట్లో నలకలు కనిపిస్తున్నాయి, ధూళి కనిపిస్తుంది. తాగుతామా చెప్పండి? ఎందుకు తాగం? అది కల్మషం, దోషపూరితం. ఏం చేయాలి ఇప్పుడు? ఆ నీళ్లు పారబోసి కడిగి మంచినీళ్ళు పడతాం, దోషాన్ని తొలగించేసాం. అది కల్మషఘ్ని అంటే దోషాలను తొలగిస్తారు ఎవరు? అమ్మవారు. అమ్మవారు నామాలు జపించండి, దోషాలన్నీ పోతాయి. మనసులో ఎటువంటివి దుర్భావనలు ఉన్నా కూడా తొలగిపోతాయి, సద్భావనలు ఏర్పడతాయి. కల్మషఘ్ని, ఓం ఐం హ్రీం శ్రీం కల్మషఘ్న్యై నమః. కల్మషఘ్న్యై నమః. కరుణామృత సాగర, కరుణామృత సాగర, కరుణామృత సాగర, కరుణ అమృత సాగర, మూడు పదాలు ఉన్నాయి. కరుణ అనేటటువంటి అమృత సాగరం, కరుణ దయ, దయ ఎటువంటిది? అమృతం లాంటిది. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన బంధువు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. దయ చుట్టంబవు, దయ చుట్టం. అందరినీ దయతో చూస్తే అందరూ చుట్టాలే. అందరూ బాగుంటే అందరిలో భాగమైన మనం బాగుంటాం. అది దయ.
అటువంటి దయ అమృతత్వాన్ని కల్పిస్తుంది. ఎవరైతే జీవితాంతం దయామయులో ఉంటారో ఆ దయామయులైనటువంటి ఆ యోగులు దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ వాళ్లకు పునర్జన్మ ఉండదు, మణిద్వీపానికి పెడతారు. త్రిశతి స్తోత్రంలో ఉన్న ప్రతి మంత్రాన్ని అధ్యయనం చేయండి. ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత అందరం మణిద్వీపానికి పెడదాం, అక్కడ కలుసుకుందాం, ఏమాత్రం సందేహం లేదు. కారణం ఈ మంత్రమే, కరుణ అమృత సాగర. కరుణ అనే అమృత సాగరం అమ్మవారి రూపం, సాగరం అనంతం, అమ్మవారి దయ అనంతం. ఎంతమందికి అమ్మవారు పంచి ఇచ్చినా అది పెరుగుతూనే ఉంటుంది. విద్యలాగా మనం విద్యావంతులం, విద్యను అందరికీ చెప్తున్నాం, అందరికీ చెప్పే కొద్దీ చెప్పే కొద్దీ విజ్ఞానం పెరుగుతుంది. కరుణామృత సాగర, ఓం ఐం హ్రీం శ్రీం కరుణామృత సాగరాయై నమః. తర్వాత కదంబకాన నావాస, కదంబకాన నావాస, కదంబ పుష్పాలు, తెలుగులో కడిమె పూలు అంటారు, కడిమె పూలు, కదంబ పుష్పాలు. అమ్మవారికి కదంబ పుష్పం అంటే చాలా ఇష్టం. కదంబ పుష్పం చాలా అందంగా ఉంటుంది, తెల్లటి బంతిలాగా ఉంటుంది, కేసరాలు తెల్లటి రంగులో కనిపిస్తుంటాయి, బంతిలాగా, సింహం యొక్క జూలులాగా కనిపిస్తుంటుంది, కాడలాగా ఉంటాయి. సామాన్యంగా 2-3 రోజులకు వాడదు అది, 2-3 రోజుల వరకు వాడదు, అలాగే ఉంటుంది. అలాంటి కదంబ పుష్పాలంటే అమ్మవారు చాలా ఇష్టం. అందుకని ఏం చెప్పారు ఇక్కడ? కదంబ కాననావాస, కదంబ కానలలో ఉంటారట. కదంబ వనం, కదంబ వృక్షాల సముదాయం ఎక్కడ ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటారు. కదంబ కాననావాస, కదంబ కానన ఆవాస, కదంబ కాననమే ఆ అమ్మవారి యొక్క ఆవాసము, నివాసము, నిలయము. కదంబ కాననావాస, ఎంత అద్భుతమైన మంత్రం ఉంటుంది. కదంబ కుసుమ ప్రియ, కదంబ కుసుమములంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారిని కదంబ పుష్పాలతో పూజిస్తారు వశిన్యాది వాగ్దేవతలు. అమ్మవారికి పుష్పాలు వేస్తారు కదంబ పుష్పాలతో, ఎందుకంటే అమ్మవారికి చాలా ప్రియములైనవి, ఇష్టములైనవి. కదంబ కుసుమ ప్రియ, కదంబ పుష్పములంటే అమ్మవారికి చాలా ఇష్టం. కదంబ కుసుమ ప్రియ, ఓం ఐం హ్రీం శ్రీం కదంబ కుసుమ ప్రియాయై నమః. ఇప్పుడు రెండో శ్లోకంలో మనకు మంత్రాలు పూర్తయ్యాయి. రెండో శ్లోకంలో మనం సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర్యోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.